మనకన్నా పవర్ఫుల్ గా ఉన్న ఒక ఎంప్లాయ్ దగ్గర మనం అతని కంటే పవర్ఫుల్ అని చూపించవద్దనేసి forty eight laws of power by Robert Greene యొక్క ఆథర్ చెప్తున్నారు. ఈ ఫార్టీ ఎయిట్ లాస్ మనం అందరూ తెలుసుకోవాలంటే అలా కాదు. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని పవర్ఫుల్ అయిన మనుషులు ఏదో విధంగా ఈ ఫార్టీ ఎయిట్ లాస్ యూజ్ చేసే ఉన్నారు. సో మీరు పవర్ఫుల్ గా అవ్వాలనుకున్నా సరే, మిమ్మల్ని ఎవరు పవర్ఫుల్ గా రూల్ చేస్తున్నారని తెలుసుకోవాలన్నా కానీ ఈ ఫార్టీ ఎయిట్ లాస్ చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఈ ఫార్టీ ఎయిట్ లాస్ లో ఫస్ట్ లాని చూద్దాం. ఈ ఫస్ట్ లా ఏం చెప్తుందంటే never outshine the master. ఈ నియమం ప్రకారం మనం ఒక దగ్గర ఎంప్లాయీగా పనిచేస్తున్నప్పుడు మనకంటే పవర్ఫుల్ గా ఇంకొక ఎంప్లాయ్ ఉన్నాడంటే మన అతని కంటే టాలెంటెడ్, పవర్ఫుల్ అని అతని దగ్గర చూపించవద్దనేసి ఈ ఆథర్ చెప్తున్నారు. ఎందుకంటే అలా చేసినప్పుడు మనం ఎక్కడ అతని ప్లేస్ ని రీప్లేస్మెంట్ చేస్తామో అన్న భయంతో వెనక ఒక స్పై పెట్టి మన మధ్య ఒక సైలెంట్ వారే జరుగుతుంది. సో వార్ జరిగినప్పుడు ఎవరు గెలుస్తారు? యాజ్ యూజువల్ పవర్ఫుల్ గా ఉన్న వారే గెలుస్తారు. సో అలా గెలిచినప్పుడు మనం ఉన్న ప్లేస్ నుంచి కిందకైనా వెళ్తాం, లేదా ఆ ప్లేస్ ను వదిలేసి వేరే దగ్గరికైనా వెళ్తాం. సో ఇలా జరగకుండా ఉండాలంటే అలాంటి వాళ్ళ దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అర్థమైంటుంది నమ్ముతాను. మనకన్నా పవర్ఫుల్ గా ఉన్న ఒక ఎంప్లాయ్ దగ్గర మనం